5 టీ20 మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు రెండవ టీ20 మ్యాచ్లో పూర్తిగా తడబడింది. ముఖ్యంగా బ్యాట్స్మెన్స్ విషయంలో ఇది జరిగిందని చెప్పొచ్చు. ఇక తిలక్ వర్మ, సుందర్ తప్ప ఎవ్వరూ కూడా పెద్దగా రాణించలేకపోయారు. వరుస పెట్టి అభిషేక్ శర్మ, ఆ తర్వాత మొదటగా సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళెవ్వరూ కూడా పరుగులు చేయకుండానే తక్కువ స్వల్ప స్కోర్కే పెవిలియన్ బాట పట్టడంతో మొత్తం పోరాటం అంతా కూడా తిలక్ వర్మ భుజాల మీద పడి తను మాత్రం ఈ మ్యాచ్లో సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఇక మ్యాచ్ ఓడిపోయిన అనంతరం కనుక చూసుకున్నట్టయితే జోస్ బట్లర్, ఇంగ్లాండ్ జట్టు కెప్టెన్ జోస్ బట్లర్ మాట్లాడుతూ, ఓడినా కూడా మేము చాలా గట్టి పోటీ ఇచ్చాం, దానికి నేను సంతోషపడాల్సిందే. ఎందుకంటే తిలక్ వర్మ బ్యాటింగ్ చూస్తే నా మైండ్ బ్లాక్ అయింది. తను చాలా అద్భుతంగా ఆడాడు. ప్రెషర్ని ఎంత గొప్పగా హ్యాండిల్ చేశాడు అనేది నాకు చాలా స్పష్టంగా కనిపించింది. టీ20 ఫార్మాట్లో ఒక్క బంతి కూడా ఆటను మలుపు తిప్పేస్తుంది. ఆఖరి వరకు కూడా మ్యాచ్ ఇట్లాగే కొనసాగింది అంటే అది ఖచ్చితంగా ఇటు ఇంగ్లాండ్ జట్టు అటు భారత జట్టు గట్టిగా పోరాటం చేయబట్టే అని నాకు అర్థమవుతుంది. ఇది అసాధారణ బ్యాటింగ్తో తిలక్ వర్మ వాళ్ళ జట్టుకు విజయాన్ని అందించాడు. ఈ మ్యాచ్లో మేము చాలా అవకాశాలను సృష్టించాం, దూకుడుగా ఆడాము. కానీ తిలక్ వర్మ విషయంలో మేము ప్రణాళికలు సరిగ్గా వేయలేదేమో అనిపించింది. తన బ్యాటింగ్ చూసి నేను షాక్ అయ్యా. ఆఖరిలో ఒక పక్కన వికెట్లు కోల్పోతున్నా కూడా తన యాటిట్యూడ్ చూసి నేను నిజంగా ఫిదా అయిపోయాను. దూకుడుగా ఆడిన తనకి ఈ క్రెడిట్ అవసరమేమో అనిపించింది. కానీ మా జట్టేమీ తక్కువ తినలేదు, మేము చాలా బాగా ఆడాం. కానీ మూడవ టీ20 మ్యాచ్ నుంచి ఇంగ్లాండ్లో ఒక కొత్త కోణాన్ని చూస్తారు అంటూ జోస్ బట్లర్ మూడవ మ్యాచ్ నుంచి వాళ్లే గెలుస్తారు అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు.